గౌరముఖముని చింతామణిని కాజేయాలనుకున్న రాజు దుర్జయుడు. ఆ చింతామణి రాజులమైన మా వద్ద ఉండటమే న్యాయం. కనుక తక్షణం చింతామణిని మాకు అప్పగించండి. ఈ దేశాన్ని పాలించే మహారాజుగా ఇది మా ఆజ్ఞ అని స్పష్టం చేశాడు దుర్జయ మహారాజు గౌరముఖమునికి. అసంభవం రాజా, తపోదీక్షలో ఉన్న మహర్షులు మునులు వంటి వారు కేవలం దేహాన్ని పోషించే నిమిత్తమే ఆహారాన్ని స్వీకరిస్తారు. అట్టి ఆహార సముపార్జన కోసం వారు భిక్షాటన చేస్తారు. వారికి భిక్ష ఇవ్వవలసిన విద్యుక్త ధర్మం గృహస్థులది, రాజుది. నువ్వు ఆ కర్తవ్యాన్ని నిర్వర్తించకపోగా భగవంతుని అనుగ్రహంతో ఈ చింతామణి ద్వారా ముముక్షువులకు భిక్ష ఇస్తున్న నన్ను, నా ఈ మణిని నీ ఆజ్ఞతో దౌర్జన్యంగా తీసుకోవాలనుకోవటం నీకు తగదు. రాజా, నా కంఠంలో ప్రాణమున్నంత వరకు చింతామణి నీకు అప్పగించను అని స్పష్టం చేశాడు మహర్షి. శుభం భూయా.